హైదరాబాద్లో మాజీ మంత్రి హరీష్ రావును ట్రిపుల్ ఆర్ నిర్వాసితులు కలిశారు. ప్రభుత్వం తమ బాధను పట్టించుకోవడం లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. నిబంధనలకు విరుద్ధంగా సర్వేలు చేస్తున్నారన్న రైతులు భూసేకరణ పత్రాలపై బలవంతంగా సంతకాలు పెట్టిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తక్కువ ధరకు భూములు లాక్కుంటున్నారని రైతులు హరీష్ రావు దగ్గర తమ గోడు చెప్పుకున్నారు. తమ సమస్యను అసెంబ్లీలో లేవనెత్తాలని హరీష్ రావును కోరారు రైతులు. హైదరాబాద్లో మాజీ మంత్రి హరీష్ రావును ట్రిపుల్ ఆర్ నిర్వాసితులు కలిశారు. ప్రభుత్వం తమ బాధను పట్టించుకోవడం లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. నిబంధనలకు విరుద్ధంగా సర్వేలు చేస్తున్నారన్న రైతులు భూసేకరణ పత్రాలపై బలవంతంగా సంతకాలు పెట్టిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తక్కువ ధరకు భూములు లాక్కుంటున్నారని రైతులు హరీష్ రావు దగ్గర తమ గోడు చెప్పుకున్నారు. తమ సమస్యను అసెంబ్లీలో లేవనెత్తాలని హరీష్ రావును కోరారు రైతులు.